హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక వెరీ షార్ట్ వీడియో ఇవ్వాలి అని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ప్రస్తుతం ఉపరాష్ట్రపతి ఎన్నిక నేపథ్యంలో ఒకవైపు తెలుగోడు కన్ను నామినేషన్ వేశాడన్న ఫోటోలు చూశాను. ఇంకో ప్రక్క తమిళం వాడు అరవోడు, తెలుగోడు వర్సెస్ అరవోడు. ఆ తెలుగోడిని ఇండి కూటమి, ఈ అరవోడిని ఎన్డీఏ కూటమి ప్రపోజ్ ప్రతిపాదించారు, నామినేషన్లు కూడా వేశారు. తెలుగువాడు కాబట్టి జగన్ ఇండి కూటమి అభ్యర్థిని సమర్థిస్తాడా, లేక కూటమి కూటమి నిజానికి తనకి శత్రువు, చంబా అతి శత్రువు, ఇద్దరు ఓ తెర మీద తెగ కొట్టుకుంటూ ఉన్నారు. ఎగ్జిబిషన్కి వెళ్తే రెండు బొమ్మలకి రబ్బర్ కట్టి తాడు పట్టుకుని కొట్టుకునేలా ఆడిస్తూ ఉంటాడే ఎగ్జిబిషన్ గేట్ల దగ్గరే కొంతమంది. అంత నేర్పుగా ఆడుతున్నారు ఇద్దరు, ఆ బొమ్మల్లా ఆడుతున్నారు. ఆడించేవాడు ఎవడో మీరే ఆలోచించుకోండి. చంబాని ఎవడు ఆడిస్తున్నాడో, వాడే ఎవరినైనా ఆడిస్తున్నాడో, లేక ఏది ఏమైనా పై కారణంగా ఏ వర్గం, ఏ గూఢచార వర్గం ఉన్నా, అటు పీవీజీ వర్గం ఇటు డ్రమ్ముజీగాడి వర్గం ఏది ఉన్నా కూడాను వీళ్ళిద్దరూ అయితే కొట్టుకుంటున్నారు, నిజంగానే కొట్టుకుంటున్నారు. కానీ మరి ఇదే కూటమిలో ఉన్నటువంటి మోడీతో అయితే జగన్ కొట్టుకోట్ల. కాబట్టి కూటమి అభ్యర్థి అరవోణ్ణే సమర్థిస్తున్నాడు అని చెప్తున్నారు. సరే, జగన్ ఆరోపించినట్టు రాగుల్ పప్పుకి చంబాకి హాట్ లైన్ ఉంది. ఆ చంబాతో కూటమి కట్టి ఉన్నటువంటి మోడీకి జగన్తో, మోడీకి చంబాతో అయితే ఓపెన్గానే హాట్ లైన్ అక్కర్లేదు, క్లియర్ లైనే ఉంది. మరి మోడీకి జగన్కి ఏ స్పాట్ లైన్ ఉంది? ఎంత మర్మంగా నడుస్తుంది. ఆ మర్మమే ఇప్పుడు ఎక్స్పోజ్ అవుతుంది. ఎన్నాళ్ళు దాచబడుతుంది? ఏ గూఢచర్య తంత్రమైనా ఇది the period of expose. కాబట్టి ఎవడైనా ఎక్స్పోజ్ అవుతాడు. అన్లెస్ త్రికరణ శుద్ధిగా ఏది ఆలోచిస్తున్నాడో అదే పలికి అదే చేసేవాడైతే తప్ప, కపటం ఉంటే ఆ కపటాన్నే మేము మర్మం అంటాము, దాన్నే స్పయింగ్ అంటాం. అది ఉంటే ఎవడైనా ఎక్స్పోజ్ అవుతాడు. ఎక్స్పోజ్ అవ్వకముందు సమర్థిస్తాం, ఎక్స్పోజ్ అయితే నోరెళ్ళబెట్టినా ముందు తర్వాత బాయ్ బాయ్ టాటా అంటాం. That's all. Hari ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోలో కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.